Hi friends, welcome to మన RATNAM COMPETITIVE ఛానల్. So మీలో ఎవరైతే సిన్సియర్గా మేము DSCకి ప్రిపేర్ అవుతున్నాం, ఎస్ DSC మాకు లక్ష్యం, ఖచ్చితంగా మేము DSCని సాధించి తీరాలి అని ఒక నిర్ణయంతో, ఒక దృఢమైనటువంటి విశ్వాసంతో ఉన్నటువంటి మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ వాడి వేడితో ఉన్నటువంటి ఎలక్షన్ స్టంట్ అనేది అయితే కనుక ముగిసింది. సో చాలామంది వస్తున్నటువంటి కూటమి వస్తుందా, వైఎస్ఆర్ వస్తుందా, లేదంటే ఇంకెవరు వస్తారు, ఏంటి అధికారం ఎవరికి ఉంది అన్నది చాలామందిలో నానుడి అయితే కనుక ఉంటుంది. కానీ కొంతమందికి ఆల్రెడీ ఇప్పటికే అర్థమైపోయింది ఏ ప్రభుత్వం వస్తుంది అన్నది. కానీ కాబట్టి ఇక్కడ DSC aspirants అభ్యర్థులు దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్, దయచేసి. ఇక్కడ మీకు ఏ ప్రభుత్వం వస్తుంది అన్నది కాదు, కానీ నాకున్నటువంటి సమాచారం మేరకు కూడా నేను విశ్లేషణ చేసి సో అన్ని జిల్లాలలోనూ డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీస్ సో వాటిల్లోనూ అలాగా ప్రతీది కూడా నేను తెలుసుకున్నటువంటి విధానాన్ని గురించే నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నానండి. ఓకే, ఇక్కడ మనకి DSCకి సంబంధించి 6100, కానీ ఈ 6100లో కూడా మనకు ట్రైబల్ పోస్టులు తీసేస్తే సో 5500కు ప్లస్ పాయింట్లో ఉంది, అంతేగాని పూర్తిగా కాదు. సో ఇవి కాకుండా కొత్త సర్కారు వచ్చిన తర్వాత అది మళ్ళీ వైఎస్ఆర్ఏ రావచ్చు, సో కూటమి రావచ్చు, అవన్నీ. కానీ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మనకి జూన్ వచ్చేటప్పటికండి, ఈ మంత్ ఎండింగ్కి జూన్కి దాదాపుగా పోస్టులండి చాలా భారీగా మిగులుతూ ఉన్నటువంటి పరిస్థితి, అంటే రిటైర్డ్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో మేము క్యాల్కులేషన్ చేసుకుని చూసాం. ఇందులో SGT పోస్టులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయండి. ఓకే, స్కూల్ అసిస్టెంటు మ్యాథమెటిక్స్ ఉన్నాయి, బాగా గుర్తుపెట్టుకోండి. మ్యాథమెటిక్స్ ఉన్నాయి, అలాగే సోషల్ సైన్స్ ఉన్నాయండి, బయాలజీ కూడా అద్భుతంగా ఉన్నటువంటి పరిస్థితి. సో మీరు దయచేసి మీలో సిన్సియర్గా చదువుతున్నటువంటి వాళ్ళు ఎవరున్నారు, నేను వీళ్ళని దృష్టిలో పెట్టుకుని టెస్ట్ సిరీస్లు అనేది కూడా సో రీసెంట్గా నేను చక్కగా టెస్టులు అనేది కండక్ట్ చేశాను. సో సోషల్కి ఒక 15 టెస్టుల వరకు, సో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఒక 10 టెస్టులు అండి. ఇలా మీ టెస్టులు కావాలి, ఎస్ మాకు టెస్టులు కావాలి సార్ అన్నటువంటి వాళ్ళు, మీరు ఎవరైతే టెస్టులు కావాలి మీకు పీడిఎఫ్లో కావాలనుకుంటే వెంటనే మీరు నా వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టండి. క్రింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది.
అలాగే ఆన్లైన్ క్లాసులో exam library gold member join button ఉంది కదా, సో ఆ జాయిన్ బటన్ ఆధారంగా మీరు జాయిన్ అవ్వండి. అద్భుతమైనటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఆన్లైన్ క్లాసులు అంటే అన్నీ కాదు, కేవలం సోషల్ కంటెంట్కి అటు SGT school assistant సోషల్కి బాగా ఉపయోగపడేటట్లుగా కంటెంట్ అనేది అందించడం జరుగుతుంది. సో నేను వారికిలాగా వీరికిలాగా కోర్సులు పెట్టుకుని నేను అమ్మేది కాదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఉంటే చక్కగా నేను డ్యామ్ షూర్గా అభ్యర్థులకు అవసరమైనటువంటి అవసరం మేరకు మాత్రమే నేను ఏదైనా సరే చక్కగా అందిస్తున్నాను. సో ఆ ఆఫరు ఏ ఆఫర్ ఉందని నేను చెప్పట్లే. సో మీకు ఇష్టమైతేనే ఏదైనా సరే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. Okay, thank.